మన గండికోటను మనం ఏదైతే గ్రాండ్ క్యానియన్ ఆఫ్ ఇండియా అని చెప్పి మనం ఏదైతే పిలుచుకుంటామో ఈ గండికోటను ప్రపంచానికి పరిచయం చేస్తూ ఉన్నాం. ఈరోజు ఓబరాయ్ లాంటి గ్రూపు ఇక్కడికి రావడం, ఇక్కడ ఒక సూపర్ లగ్జరీ రిసార్ట్ కట్టడం అంటే దాదాపుగా కలోకియల్గా మాట్లాడే మాట్లాడాలి అంటే సెవెన్ స్టార్ హోటల్కు ఏ సెవెన్ స్టార్ హోటల్ తీసుకొచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. అంటే ఇలాంటి గ్రూప్స్, ఇలాంటి పెద్ద పెద్ద గ్రూప్స్, ఇలాంటి వాళ్ళు వచ్చి ఇక్కడ ఇలాంటి హోటల్స్ కనుక కట్టడం మొదలు పెడితే గండికోట అన్నది గ్లోబల్ మ్యాప్లేకి, టూరిజం మ్యాప్లేకి తీసుకొని పోగలుగుతాం. ఇలాంటి చైన్ రావడం వల్ల అటు తిరుపతిలోనూ కూడా ఒక ఇలాంటి హోటలే వస్తూ ఉంది, విశాఖపట్నంలో కూడా ఇలాంటి హోటలే వస్తూ ఉంది, గండికోటలో కూడా ఇలాంటి ఒక మంచి హోటల్, ఇక్కడ గొప్ప హోటల్ కూడా వస్తూ ఉంది. వీటి అన్నిటి వల్ల కడప జిల్లాను, గండికోట రెండు కూడా అంతర్జాతీయ మ్యాపుల్లోకి ఖచ్చితంగా ఎక్కుతుంది అని చెప్పి చెప్పి సంతోషంగా చెప్తా ఉన్నా. ఈరోజు జిల్లాలో ఇటువంటి అభివృద్ధి అన్నీ కూడా లాస్ట్ టైం వచ్చినప్పుడు, ఇంతకు ముందు వచ్చినప్పుడు జిందాల్ వాళ్ళది వాళ్ళతో ఇదే జమ్మలమడుగు నియోజకవర్గంలోనే ఒక స్టీల్ ఫ్యాక్టరీ మనం ఏదైతే కలలు కన్నామో ఇక్కడ ఒక స్టీల్ ఫ్యాక్టరీ రావాలి, మన పిల్లలకి ఇక్కడే ఉద్యోగ అవకాశాలన్నీ కూడా రావాలి, ఎక్కడికెక్కడికో వెళ్ళాల్సిన అవసరం కూడా రాకుండా ఇక్కడే మన పిల్లలకు ఉద్యోగ అవకాశాలన్నీ కూడా అందుబాటులోకి రావాలి అని ఏదైతే మనం కలలు కన్నామో, దశాబ్దాలుగా కలలు కన్నా ఆ కలను నిజం చేస్తూ నేరుడు మనం వచ్చినప్పుడు, నేరుడు నేను వచ్చినప్పుడు ఆ కార్యక్రమానికి కూడా శంకుస్థాపన చేశాం. ఆ ప్రాజెక్టుకు సంబంధించి కూడా ఈ జూలై పదహైదో తారీఖున ఎన్వైర్న్మెంట్ క్లియరెన్సు వైఎస్ఆర్ స్టీల్కు, వైఎస్ఆర్ స్టీల్ కార్పొరేషన్కు ఎన్వైర్న్మెంటల్ క్లియరెన్స్ కూడా ఈ జూలై ఫిఫ్టీన్త్ వస్తూ ఉంది. దాని తర్వాత యుద్ధ ప్రాతిపదికన అక్కడ కూడా పనులన్నీ కూడా ఇప్పుడు కడతా ఉన్న వేగం కన్నా రెట్టించిన వేగంతో అక్కడ కూడా పనులు వేగంగా జరగడం మొదలు పెడతాయి.
ఈరోజు ఇక్కడ ఓబరాయ్ రావడం వల్ల కూడా ఇక్కడ వీళ్ళిచ్చే ఉద్యోగ అవకాశాలు ఏదైతే ఉన్నాయో ఇవి కూడా సబ్స్టాన్షియల్గా పెరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకనంటే ఇక్కడ వచ్చే ఈ హోటల్ ద్వారా డైరెక్టు ఇండైరెక్టు ఎంప్లాయ్మెంట్ కూడా పరిగణలోకి తీసుకుంటే కనీసం అంటే ఈ ప్రాంతంలో అటు ఇటుగా చూసుకుంటే దాదాపుగా కనీసం ఒక ఐదు వందల మంది నుంచి దాదాపుగా ఒక ఎనిమిది వందల మంది మధ్యలో డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను ఉద్యోగ అవకాశాలు కూడా ఒకటి ప్రాజెక్టు వల్ల కూడా రావడం మొదలు పెడుతుంది. ఇక్కడ ఈ ఒక్క ప్రాజెక్టే కాదు, ఇది ఒక యాంకర్. ఒబరాయ్ అన్నది మనం తీసుకొస్తా ఉన్నది ఒక యాంకర్. ఇదే గండికోట లొకేషన్స్లో ఇంకా అవకాశం ఉంది. ఇంకా కనీసం అంటే ఇలాంటి చేనే, ఇలాంటి ప్రాజెక్టే, ఇలాంటి గ్రూపే కనీసం ఇంకా ఒకటి వచ్చే అవకాశం కూడా ఇక్కడ ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సో ఇలాంటి ఇంకొక చైన్ కూడా తీసుకొచ్చే కార్యక్రమం కూడా ఈ ఆలోచన కూడా యాక్టివ్గా ముమ్మరంగా కూడా ప్రయత్నం చేస్తూనే ఉంటాం. అటువంటి గ్రూపును కూడా తీసుకొచ్చే కార్యక్రమం. ఇక్కడ కాసేపటి కిందటనే విక్రమ్ ఒబరాయ్ గారితో మాట్లాడుతూ నేను అడిగి, ఇక్కడ గోల్ఫ్ కోర్స్ కూడా పెట్ట పెట్టగలిగే ఆలోచన కూడా చేస్తే హోటల్కు కూడా మంచిది, ప్లస్ ఈ ఏరియా ఇంకా కొంత ఇండైరెక్ట్గాను డైరెక్ట్గాను వచ్చే ఉద్యోగ అవకాశాలు కూడా మెరుగవుతాయి. ఇంకా ఈ హోటల్ని కూడా ఒక గోల్ఫ్ రిసార్ట్గా కూడా దేశానికి ప్రపంచానికి కూడా పరిచయం చేసే అవకాశాలు కూడా ఉంటాయని కూడా తనకు చెప్పడం జరిగింది. సో ఆ ఆ దిశగా కూడా వాళ్ళు ఆలోచన చేసే దిశగా కూడా అడుగులు వేస్తామని కూడా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఇక రేపు కొప్పర్తిలో డిక్సన్ వాళ్ళ ఇండస్ట్రీస్ డిక్సన్ వాళ్ళ కంపెనీకి సంబంధించి రేపు ఇనాగ్రేషన్ చేస్తూ ఉన్నాం. కొప్పర్తిలో దాదాపుగా ఇప్పటికే వీళ్ళు వెయ్యికి పైగా ఉద్యోగాలు ఆల్రెడీ ఇచ్చారు. ఇచ్చిన ఈ ఫెసిలిటీని రేపు ఇనాగ్రేట్ చేస్తూ ఉన్నాం. మరో రెండు నెలల్లో ఇంకొక వెయ్యి ఉద్యోగాలు కూడా అక్కడ రాబోతా ఉన్నాయి. అంటే దాదాపుగా మరో రెండు మూడు నెలల్లో ఇప్పుడున్న వెయ్యికి మరో వెయ్యి ఉద్యోగాలు కూడా కొప్పర్తిలో డిక్సన్ వాళ్ళ డిక్సన్ కంపెనీ డిక్సన్ ఇండస్ట్రీస్లో రాబోతా ఉన్నాయి. ఇక్కడ వీళ్ళు ఏదైతే సెల్ ఫోన్స్ తయారు చేసే ఈ కంపెనీ ఏదైతే ఉందో దానికి తోడు రేపు కడపలో ఇంకొకటి ఛానల్ ప్లే అనే ఒక కంపెనీ ఏదైతే హోమ్ ఆడియో సిస్టమ్స్ తయారు చేస్తుందో ఆ కంపెనీతో కూడా రేపు ఎంఓయు అక్కడే కొప్పర్తిలోనే సైన్ చేస్తూ ఉన్నాం. రెండో కంపెనీ టెక్నోడామ్ ఇండియా లిమిటెడ్ అనేది ఎల్ఈడి టీవీసు, ఎలక్ట్రానిక్ ప్రోడక్ట్స్ ఇవి కూడా వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేసే ఈ ప్రోడక్ట్ ప్రోడక్ట్స్ మ్యానుఫ్యాక్చర్ చేసే ఈ కంపెనీకి కూడా రేపు ఎంఓయూలు సైన్ చేస్తూ ఉన్నాం. ఈ టెక్నోడామ్లో దాదాపుగా మరో రెండు వందల మందికి ఉద్యోగ అవకాశాలు, ఈ ఛానల్ ప్లే ద్వారా మరో నూట యాభై మందికి కూడా ఉద్యోగ అవకాశాలు రాబోయే కొద్ది రోజుల్లోనే కడపలో అక్కడే కొప్పర్తిలో అందుబాటులోకి వస్తాయి. ఈరోజు ఇవన్నీ కూడా కడప జిల్లాకు ఇంకా మంచి చేయాల్సిన అవసరం, మంచి జరిగే రోజులు ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా దేవుడి దయతో మీ అందరి చల్లని ఆశీస్సులతో రాబోయే రోజుల్లో ఇంకా మెరుగ్గా చేసే పరిస్థితులు, అవకాశము రావాలని మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు విక్రమ్ ఓబ్రాయ్ గారికి మనస్ఫూర్తిగా కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. అదే అదేవిధంగా ఈ ప్రాజెక్టు రావడానికి, ఇక్కడ ప్రాజెక్టు వచ్చి మంచి జరగడానికి సాయశక్తులా కృషి చేసిన గవర్నమెంట్ తరపు నుంచి ఉన్న ప్రతి అధికారికి కూడా, రజత్ దగ్గర నుంచి మొదలు పెడితే మన చీఫ్ సెక్రటరీ వరకు కూడా. మన చీఫ్ సెక్రటరీ గారి గురించి ఇంకొకటి చెప్పాలి, ఆయన కూడా మన జిల్లా వాసే కాబట్టి ఆయన కూడా చాలా కష్టపడ్డాడు. ఆయన కూడా ఈ ప్రాంతానికి మంచి జరగాలని చెప్పి చాలా చాలా కష్టపడిన వ్యక్తుల్లో ఆయన కూడా ఒకడు. ఆయనకు కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా నా తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాను. అదేవిధంగా కలెక్టర్ దగ్గర నుంచి మొదలు పెడితే జేసీలు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, ఇంకా చిన్న చిన్న అధికారులు అందరికీ కూడా ఈ ప్రాజెక్టులో వాళ్ళంతా కూడా కష్టపడి ఈ ప్రాజెక్ట్ ఈ స్థాయికి తీసుకొచ్చే కార్యక్రమం చేశారు. అందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ అందరి కోఆపరేషన్ ఈ ప్రాజెక్టు కూడా చాలా అవసరము అన్న సంగతి కూడా మీ అందరికీ తెలియజెప్తా ఉన్నాం. మనం మన రెప్యుటేషన్ను పణంగా పెడతా ఉన్నాం. మనల్ని చూసి ఇంకా నాలుగు కంపెనీలు వీళ్ళు మన గురించి గొప్పగా బయట మాట్లాడితే ఇంకా నలుగురు కంపెనీలు ఇక్కడికి వచ్చి పెట్టే పరిస్థితి ఉంటుంది అన్నది మాత్రం జమ్మలమడుగు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకం పెట్టుకోండి అని మాత్రం కోరుతా ఉన్నా.
కొద్దో గొప్ప ఎక్కడో మనస్పర్ధలు వస్తానే ఉంటాయి, ఉద్యోగాల కాడో అక్కడో ఇక్కడో ఇవన్నీ కూడా. కానీ ఇవన్నీ కూడా నేను మీ అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా, ఏదైనా కూడా మనం కూర్చొని మాట్లాడుకొని సాల్వ్ చేసుకోగలుగుతాం. ఇదొక్కటి మాత్రం బుర్రలో ఎక్కించుకుంది. మనం ఎంత కోఆపరేషన్ ఇస్తే దానివల్ల మన రెప్యుటేషను, మన జిల్లా రెప్యుటేషన్ అంతగా పెరుగుతుంది. అంతగా ఇంకా ఎక్కువ కంపెనీలు, ఎక్కువ పరిశ్రమలు, ఎక్కువ పారిశ్రామికవేత్తలు మన జిల్లాకు వచ్చి పెట్టుబడి పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీ తరపు నుంచి మీ సోదరుడిగా, మీ అన్నగా, మీ తమ్ముడిగా, మీ బిడ్డగా నా తరపు నుంచి మీ అందరికీ నా రిక్వెస్ట్. ఈ ప్రాజెక్టు వల్ల మంచి జరగాలని, దేవుడి దయతో ఇటువంటివి ఇంకా అనేకం కూడా రావాలని మనసారా కూడా కోరుకుంటూ ఆకాంక్షిస్తూ మీ అందరికీ కూడా ఇక్కడికి వచ్చినందుకు, చెరగని చిరునవ్వుల మధ్య ఆప్యాయతలు చూపిస్తూ ఉన్నందుకు ఇక్కడికి వచ్చిన ప్రతి అక్కకు, ప్రతి చెల్లెమ్మకు, ప్రతి అవ్వకు, ప్రతి తాతకు, ప్రతి సోదరుడికి, స్నేహితుడికి మనస్ఫూర్తిగా రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thank you sir. Now M O U between the Oberoi Group and the Government of Andhra Pradesh. ఈ ప్రాంతంలో నిర్వహిస్తున్నటువంటి ఒబెరాయ్ సంస్థతో తమ ఒప్పందాల్ని మార్చుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అలాగే ఒబెరాయ్ గ్రూప్ సంస్థలు తమ ఒప్పందాల పత్రాలను మార్చుకోవడం జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల పట్ల మీకున్న ప్రేమ ఎనలేనిదని ఈ సందర్భంగా హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం సార్. ప్రత్యేకించి కడప జిల్లా ప్రజలు గండికోట పట్ల మీరు చూపించిన ప్రేమకు ఈ ప్రాంత ప్రజలంగా మేము రుణస్థులమని హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం sir. Once again thanking the Oberoi Group. Thank you sir. Now felicitation to Shri Vikram S Oberoi garu by honourable Chief Minister sir. ఈ ప్రాంతానికి హోటల్ని తీసుకొచ్చి ఇంత పెద్ద ఎత్తున సెవెన్ స్టార్ లగ్జరీ సౌకర్యాలతో మనకు ఒక హోటల్ని అందిస్తున్నటువంటి ఒబెరాయ్ సంస్థ ప్రతినిధి ఓనర్ శ్రీ విక్రమ్ ఎస్ ఒబెరాయ్ గారిని గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సన్మానిస్తారు.
Thank you sir. మీ ప్రేమ వల్ల పర్యాటకంగా గండికోట ఉన్నత స్థాయికి తీసుకెళ్లారు, ప్రపంచ స్థాయికి. అలాగే శంకర్ గారు, ప్రెసిడెంట్ పీసీఓ ఒబెరాయ్ గ్రూప్ వారిని కూడా Honourable Chief Minister of Andhra Pradesh Shri Y S Jaganmohan Reddy గారు సన్మానించవలసిందిగా అభ్యర్థిస్తున్నాం sir, please. Thanking Oberoi Group also for coming into Andhra Pradesh, stepping into Andhra Pradesh with their luxurious facilities, seven star hotel. Now I request ప్రస్తుతము హానరబుల్ సీఎం గారికి గౌరవ శ్రీ విక్రమ్ ఎస్ ఒబెరాయ్ సార్ గారు, అలాగే శంకర్ గారు ఒబెరాయ్ సంస్థల తరపు నుంచి సన్మాన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఒబెరాయ్ సంస్థ ప్రతినిధులు గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సన్మానిస్తారు. ఒక గొప్ప దార్శనికుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. నిజంగా ఆయన ప్రజల పట్ల ఇంత ప్రేమ చూపిస్తున్నారంటే మనమందరం అదృష్టవంతులం. తమ ప్రతినిధుల తరపున ఒబెరాయ్ సంస్థ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల్ని సన్మానించి ఒక బహుమతిని ప్రదానం చేయడం జరిగింది. Thank you so much sir for all the members from Oberoi Group for having session here. Now I request our district collector, Y S R district, to please give the vote of thanks.
Jammalamadugu ప్రజల తరపున, కడప జిల్లా ప్రజల తరపున, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపున మా హృదయపూర్వక ధన్యవాదాలు సీఎం గారికి. ఆయన విజనరీ లీడర్షిప్ చూపించి ఓబరాయ్ వాళ్ళని ఈరోజు ఫౌండేషన్ ప్రోగ్రామ్కి ఇక్కడికి ప్రోత్సహించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సార్, ఓబరాయ్ గ్రూప్లో కూడా విక్రమ్ ఓబరాయ్కి, అలాగే అర్జున్ ఓబరాయ్ గారికి, అలాగే శంకర్ గారికి రెండు విజిట్స్లో కూడా వాళ్ళకి కావాల్సిన క్లారిఫికేషన్స్ అవి తీసుకుని ఈరోజు గండికోటలో ఎప్పుడూ లేనట్టు వేరే హోటల్స్ కాకుండా ఫస్ట్ ఫౌండేషనే సెవెన్ స్టార్ హోటల్స్లో ఈరోజు చేశాం కాబట్టి ముందు ముందు కూడా పెద్ద హోటల్స్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఒక మంచి నాంది పలుకుతుందని ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ మంచి పాసిబిలిటీస్కి, పార్ట్నర్షిప్కి ఈరోజు నాంది పలికి ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినందుకు ఇచ్చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం sir.
Thank you sir.
అలాగే మిమ్మల్ని వ్యక్తిగత